Emmanuel ఇప్పుడు కాదు కదా, ఎప్పుడు రాడు నామినేషన్ లో, కప్పు కొట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాడు అంతే.
అంటే
అదే పని మాత్రం మన దివ్య అయితే మంచిగా పాయింట్ ఆఫ్ పాయింట్ ఇచ్చింది.
ఉమ్,
ఆ మాట్లాడిన పాయింట్ లోని పాయింట్ పాయింట్ మంచిగా ఇచ్చింది. సో తనుజాను కొంచెం టార్గెట్ చేసినప్పుడు Emmanuel ఎందుకు డబుల్ గేమ్ ఆడుతున్నాడు, Emmanuel ఎందుకు Emmanuel టార్గెట్ చేస్తున్నాడు అనుకున్నాం. కానీ తర్వాత తర్వాత తనుజ గేమ్ చూసిన తర్వాత Emmanuel చేసిందే కరెక్ట్ అనిపిస్తుంది. అంటే ఒక కుటుంబం మొత్తం గొడవ పెట్టుకుంటున్నారు, అత్త కూతురు, ఆ తర్వాత నాన్న, అమ్మేమో బయటకు పోయింది, మరి నాన్న ఒంటరి అయిపోయిండు.
ఉమ్, ఉమ్.
టార్గెట్ ఖచ్చితంగా భరణి గారే ఏదైతే పక్క. ఆయన మాస్క్ నుంచి బయటికి రావట్లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆయన ఎందుకు మరి ఆ మాస్క్ మాస్క్ మ్యాన్ అయితే వెళ్ళిపోయాడు, మరి ఇంకో మాస్క్ మ్యాన్ మాస్క్ లేకుండా మాస్క్ మ్యాన్ వచ్చాడని చెప్పేసి భయం అవుతుంది అందరికి. అంటే ఈ మాస్క్ మ్యాన్ ఎందుకు మరి ఇట్లా ఉన్నాడో అని చెప్పేసి అర్థం అవ్వట్లేదు. భరణి అనే పేరు పెట్టుకుని వచ్చిన మాస్క్ మ్యాన్ అనుకుంటున్నాను. ఆ
అంటే ఎయిట్ వీక్స్ నుంచి ఇప్పుడు నామినేషన్స్ లోకి రావట్లేదు కదా Emmanuel, నెక్స్ట్ వీక్ వస్తే బయటకు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
లేదండి, Emmanuel ఇప్పుడు కాదు కదా, ఎప్పుడు రాడు నామినేషన్ లో, కప్పు కొట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాడు అంతే.
అంటే రీ-
సేఫ్
అదే పని
అంటే ఆయనే ప్రాపర్ ప్రాపర్ అంటే అన్ని విషయాల్లో ఆయనే కరెక్ట్ గా ఆడుతున్నారని మీరు అనుకుంటున్నారా?
సేఫ్ గేమ్ ఆడుతున్నారా?
అంటే అనిపిస్తుందా గేమ్?
ఖచ్చితంగా బ్రో, ఖచ్చితంగా. లేదు లేదు గేమ్ అంటే స్టార్టింగ్ లో తనుజాను కొంచెం టార్గెట్ చేసినప్పుడు Emmanuel ఎందుకు డబుల్ గేమ్ ఆడుతున్నాడు, Emmanuel ఎందుకు Emmanuel టార్గెట్ చేస్తున్నాడు అనుకున్నాం. కానీ తర్వాత తర్వాత తనుజ గేమ్ చూసిన తర్వాత Emmanuel చేసిందే కరెక్ట్ అనిపిస్తుంది. అంటే Emmanuel కరెక్ట్ గేమ్ ఆడుతున్నాడు, ఏం సేఫ్ గేమ్ ఆడటం లేదు. అందుకే జనాలు కూడా Emmanuel ని మంచిగా ఆదరిస్తున్నారు. Emmanuel అందుకే లోపల కూడా Emmanuel ఎవరు టార్గెట్ చేయడం లేదు తనుజ తప్ప.
తనుజ విషయంలో ఏం ఏం చెప్తున్నారు? తనుజ విషయంలో ఏం చెప్తున్నారు?
ఏం చెప్పడం ఏంది తనుజ తనుజ అదే చెప్తున్నా, ఏం చెప్పడం ఏంది తనుజ గురించి ఏం చెప్పాలి?
ఆమె గేమింగ్
ఆయన డబ్బా ఏం లేదు అక్కడ డొల్లా.
అంటే దివ్య ఇప్పుడు తనుజని టార్గెట్ చేస్తున్నట్టు మీకు అనిపిస్తుందా?
ఆ టార్గెట్ ఏం చేయలేదండి, బయటికి పంపించాలి అంతే. ఎవరో ఒకరు వెళ్ళాలి కదా బయటికి వీక్ లో.
బ్రో ఇప్పుడు ఇప్పుడు నిన్న నామిన నాగార్జున సార్ ముందు వచ్చేసి తనుజ గారు ప్రతి ఆ, సంజన కొంతమంది నన్నే టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు కదా.
అంటే ఇప్పుడు బన్నీ గారిని
అసలు సంజన గారు నిజంగానే టార్గెట్ చేస్తున్నారు తనుజని మీకు అలా అనిపిస్తుందా? బిగ్ బాస్
ఏ సంజన గారు ఎక్కడ టార్గెట్ చేశారు బ్రో తనుజని?
ఆవిడ చెప్పింది కదా.
లేదు లేదు, ఆమె ఏం టార్గెట్ చేయలేదు.
ఉమ్,
అదే ఆమె ఏదో నార్మల్ గా చెప్పుంటుంది కానీ ఆమె ఏం టార్గెట్ చేయలేదు.
ఉమ్,
కాకపోతే సంజన తనుజని మాత్రం మన దివ్య అయితే మంచిగా పాయింట్ ఆఫ్ పాయింట్ ఇచ్చింది.
ఉమ్,
ఆ మాట్లాడిన పాయింట్ లోని పాయింట్ పాయింట్ మంచిగా ఇచ్చింది. అలాగే భరణి గారు అయినా కానీ భరణి గారు అక్కడే ఉంటున్నారులే గాని ఒక మాట ఇటు మాట్లాడు అంటే ఒక కుటుంబం మొత్తం గొడవ పెట్టుకుంటున్నారు, అత్త కూతురు, ఆ తర్వాత నాన్న, అమ్మేమో బయటికి పోయింది, మరి నాన్న ఒంటరి అయిపోయిండు, అత్త వాళ్ళకేమో అత్తకేమో హస్బెండ్ దొరకలేదు, కూతురేమో ఇక ఏడుస్తుంది.
ఉమ్, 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 ఉమ్. సో బ్రో ఇప్పుడు గతంలో చూసుకుంటే తనుజతో ఎవరైతే క్లోజ్ గా ఉన్నారో ఒక్కొక్కరు ఒక్కొక్కరు నామినేషన్ అయ్యారు. గతంలో బి- ఆ, భరణి గారు కావచ్చు, తర్వాత రాజు మన తెలుసు కదా.
చెప్తున్నా కదా,
సో ఇప్పుడు మనకు రాము టార్గెట్ అయ్యారు, ఇంకొకటి ఇప్పుడు మన ఆయన పేరు ఏంటి? సుమన్ శెట్టి ఉన్నారు. సో ఎవరు అవుతారు అనుకుంటారు?
మీరు ఐరన్ లెగ్ అనే మాట విన్నారా?
ఆ,
ఇది ఐరన్ టంగ్. ఈ టంగుతో ఎవరినైతే నామినేట్ చేస్తుందో ఆల్మోస్ట్ ఆడు వెళ్ళిపోయినట్టే. అది అక్కడ జరిగేది.
పీకితే అయిపోయింది, అది పోతుంది. లేకపోతే జరపండి, జరుపుతాను జరుపుతాను,
ఎవరు పేరు చెప్పండి. ఎవరు ఐరన్ టంగ్?
వెళ్ళారు తనుజ గారు, ఇంకెవరు తనుజ గారు ఐరన్ టంగే.
మనకేం ప్రాబ్లం. అది పోయింది అనుకో యాభై వేలు.
నాకు నాకు నేను మాట్లాడాలంటే తనుజ ఖచ్చితంగా ఐరన్ టంగే. అది ఏంది ఆ టంగ్ దళ వాయిస్తూనే ఉంటది. ఆ బిగ్ బాస్ హౌస్ లో వారానికి ఏడు రోజులు అయితే ప్రతి ప్రతి ఒక్కరితో రోజుకు ఐదు సార్లు మినిమం ముప్పై ఐదు సార్లు గొడవ పెట్టుకుంటుంది. అది
అంటే బ్రో నిన్న చూసుకుంటే నాగార్జున గారు తనుజను సేవ్ అంటే ఆ మంచిదని నిరూపించడం కోసము రాముని ప్రత్యేకంగా కమెడియన్ చేయడం అవసరం అంటారా? బిగ్ బాస్ లో అన్ని ప్రోమోలో తీసుకొచ్చి ప్రత్యేకంగా చూపించారు కదా, అంత అవసరం అంటారా?
అది తనుజని మంచి చేయడం కోసం కోసం కాదు బ్రో, రాము గేమ్ అది. రాము ఎట్లా ఉన్నాడు హౌస్ లో, ఎలా ఉన్నాడు అని చెప్పేసి అదొక కామెడీ, అంటే అది కామెడీ వేలో చూపించారులే గానీ ఏదో ఎవరినో తప్పు పట్టడం కోసం చూపించలేదు.
అంటే నాగర్ నా లాస్ట్ లో నాగార్జున సింపుల్ గా నవ్వుతూ తనుజ విషయంలో కూడా ఇలాగే జరిగింది అని చెప్పేసి అన్నారు కదా, అంటే తనుజను సేవ్ చేయడం కోసం అంటే ఆమె ఏం తప్పు చేయట్లే అని చెప్పేసి అన్నాడు.
బిగ్ బాస్ హౌస్ మొత్తం తనుజని మోసేస్తున్నారు బ్రో, ఇదైతే పక్క చెప్పారు కదా నాగార్జున స్టార్టింగ్ లోనే, మా స్టార్ మాకి నువ్వు మా స్టార్ మా నీకు పుట్టిన లాంటిది, మాకు బిడ్డ లాంటిది అని చెప్పేసి చెప్పారు కదా స్టార్టింగ్ లోనే. ఆ అదే మరి
అంటే ఇప్పుడు స్టార్ మా బ్యాచ్ కి సపోర్ట్ చేస్తుంది అనుకోవచ్చు బిగ్ బాస్.
ప్రతిసారి అదే కదా బ్రో, ఈ వీళ్ళకు సంబంధించిన వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. ఆ తర్వాత ఏంటంటే
అంటే అదే బిడ్డకి కప్పించి పంపిస్తాడా నాగార్జున?
అంటే ఇప్పుడు
కప్పు ఇచ్చైతే పంపించారు.
ఆ.
నేను చెప్తున్నా కదా, కప్పు మాత్రం ఇవ్వరు, సపోర్ట్ అయితే చేస్తారు. మన స్టార్టింగ్ నుంచి చూసుకున్నా గానీ ఇప్పుడు మా టీవీలలో అప్పట్లో శ్రీముఖి కూడా మంచి మంచి ప్రోగ్రాంలు చేసింది, కానీ శ్రీముఖి కప్పు ఇవ్వలేదు, రాహుల్ సిప్లిగంజ్కే ఇచ్చారు. ఆ తర్వాత అభిజిత్, ఆ తర్వాత ఏమంటారు మన పల్లవి ప్రశాంత్కి ఇచ్చారులే కానీ అమర్ అమర్దీప్కి ఇవ్వలేదు. ఆ సన్నీ సన్నీకి ఇచ్చారు కానీ ఆమె అట్లా ఉన్న వాళ్ళకి వీళ్ళకు సపోర్ట్ ఇస్తారు కానీ వాళ్ళ కప్పు ఇవ్వరు. ఇక్కడ జరిగేది అంతే, తనుజకి సపోర్ట్ ఇచ్చి టీఆర్పీ రేటింగ్ కోసం చూపించుకుంటారు కానీ కప్పు మాత్రం ఇవ్వరు. తను అయినా కప్పు గెలవద్దు బ్రో ఆమె. ఆ
మరి కప్ ఎవరికి వెళ్తారు అనుకుంటున్నారు?
కప్పు ఖచ్చితంగా నేనైతే Emmanuel గెలవాలని కోరుకుంటున్నా బ్రో. ఖచ్చితంగా Emmanuel మాత్రం మంచిగా ఆడుతున్నాడు బ్రో, మాస్ ఆడుతున్నాడు. అయితే ఇంకోటి, ప్రతి ప్రతి వీకెండ్ లో పవన్ పడాల, కళ్యాణ్ పడాల అసలు చాలా మంచిగా ఫస్ట్ లోనే సేవ్ అయిపోతున్నాడు. అతనికి ఓటింగ్ బ్యాంక్ కూడా గట్టిగా ఉంది. మేబీ వీళ్ళందరినీ డామినేట్ చేసి కళ్యాణ్ రావచ్చు, లేకుంటే డెమాన్ పవన్ కూడా రావచ్చు బ్రో. కామన్స్ లో రావాలంటే వీళ్ళిద్దరు అయితే దున్ని పడేస్తున్నారు. వీళ్ళిద్దరు ఒకరు కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. నేను నైన్టీ ఫైవ్ చెప్పండి చేస్తానా?
నువ్వు ఓటింగ్ చేస్తున్నావా? నువ్వు ఓటింగ్ చేస్తున్నావా? తెలుగు వాళ్ళు వేయట్లేదని ఒక రిమార్క్ వస్తుంది, దాని గురించి ఏం చేస్తావు?
నాకు పద్దెనిమిది సంవత్సరాలు లేవు కదా, అందుకే ఓటకు దాటలేదు, ఓటకు రాలేదు.
అంతేనా అంతేనంటావా? అరవాళ్ళు వాళ్ళు ఎక్కువ వేస్తున్నారు అంటున్నారు కదా, దాని గురించి ఏమంటావు?
ఎవరు
అరవాళ్ళు, తమిళ వాళ్ళు కానీ కన్నడ వాళ్ళు కానీ ఓట్లు ఎక్కువ వేస్తున్నారు, మన తెలుగు వాళ్ళు ఎవరు వేయట్లేదు అని అంటున్నారు.
వేస్తారు? వాళ్ళ వాళ్ళు ఉన్నప్పుడు వేస్తారు. మన వాళ్ళు అక్కడ పోయి ఆడినప్పుడు మనం ఏమైనా వేస్తామా? మనకు సిగ్గుండాలి ఫస్ట్. వాళ్ళ మనం చెప్పుకోవడం ఏంది, వాళ్ళ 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 సత్తా చూపించుకుంటున్నారు అయ్యా. అంటే నేనేమి ఇక్కడ అంటే అవేం మాట్లాడలేదు, భాషాపరంగా ఏం మాట్లాడ దుర్భాషించట్లేదు.
మాట్లాడుతున్నారు.
కాకపోతే ఏంటంటే వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు, మనం అయితే సపోర్ట్ ఏం లేదు. బయట సినిమాలన్నిటికీ మనం సపోర్ట్ ఇస్తాం, మన సినిమాలకి ఎవరు సపోర్ట్ చేయరు తెలుసా? ఇది కూడా అంతే. అది రాము రాథోడ్.
రాథోడ్ ఎలా ఆడుతున్నాడు?